జై గురుదత్త, శ్రీ గురుదత్తమ్మ. సిద్ధమంగళ సూత్రం ఎప్పుడు అదే నిర్మలమ్మ. నిజం అదే, తప్పదు. దత్తక్షేత్రాలు తప్పదు, గురుచరిత్ర తప్పదు. మనకు ఈ కలియుగ దోషాలన్నీ పోవాలంటే పట్టుకోండి పట్టు, దత్తపట్టు పట్టండి. అప్పుడే మనకు సత్తు చిత్తు అంత ఆనందమే కలుగుతుంది. ఎన్ని చదివినా రావడం లేదు, ఎన్ని చదివినా నా కష్టాలు తీరడం లేదు అంటే మనలోని కర్మలు ఇంకా ఉన్నాయి, మనలోని ఈర్ష్య అసూయ ద్వేషం ఉంది. అది దాన్ని పోగొట్టుకోవాలి. ఎప్పుడైనా మన ఇంట్లో బిడ్డకు పెళ్లి కాలేదంటే మనం కోరిక కోరుకోవాలి. ఎదుటి వాళ్ళకి ఎవరికో పెళ్లి కాలేదంటే వాళ్ళ బిడ్డను గురించి కోరుకోండి, మన బిడ్డకు పెళ్లి అవుతుంది. ఇది నిజం. మన బిడ్డకు ఉద్యోగం రాలేదు, స్వామి పలానా వాళ్ళ బిడ్డ చాలా బాధపడుతున్నాడు, మా అక్క కొడుకు మా చెల్లి కొడుకు ఎవరో కావచ్చు, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని వాళ్ళ కోసం కోరుకుంటే మన బిడ్డకు ఉద్యోగం వస్తుంది. అలా నీ ఇంట్లో ఏ కష్టమైతే ఉందో అది అవతల వాళ్ళ ఇంట్లో కష్టం ఉంది కదా అని చెప్పేసి దాన్ని ఇక్కడ మనం మన ఇంట్లో అప్లై చేసుకొని ఆ పని చేస్తే తప్పకుండా మన ఇంట్లో అందరూ సుఖశాంతంతో ఉంటారు. అంతేగాని స్వామి నా ఇల్లే బాగుండాలి, నా బిడ్డలే కావాలి, నా బిడ్డకి పెళ్ళిళ్ళు అవ్వాలి, నా బిడ్డకి ఉద్యోగం రావాలి అని మనం ఎప్పుడు స్వార్థంతో అదే కోరిక అడుగుతూ ఉంటాం. ఎవరైనా అంతే, నేనైనా అంతే కదా. కాబట్టి నేను తెలుసుకున్నాను. కాబట్టి ఈ చిన్న నిజంగానే టిక్స్ అన్నమాట, ఇవన్నీ పాటిస్తే తప్పకుండా స్వామి మన బిడ్డల్ని క్షేమంగా చూస్తాడు. ఎప్పుడు మనం ఇతరుల కోసం కోరుకునేది త్యాగం, మన కోసం మనం కోరుకునేది స్వార్థం. కాబట్టి మనం ఎప్పుడైనా సరే అరే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలంటే అందులో మనమే కదా ఉన్నాము. కాబట్టి ఈసారి మన కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం సిద్ధమంగళ సూత్రం చదివి చూడండి, తప్పకుండా మనకి ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. నిజమేనమ్మా మీరు చెప్పిందని నాకు కాల్ చేసి చెప్తారు. అలాగే మన గ్రూపులో ఎంతోమంది ఈరోజు మనశ్శాంతి పొందుతున్నారు, ఎంతో అనుగ్రహం పొందుతున్నారు. మన ఆన్లైన్ సత్సంగంలో ఎటువంటి రూపాయి లేదు. కాబట్టి ఖాళీగా ఎవరైనా మీ అందరిలో ఎవరైనా జాబ్ చేయకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఉన్న మగవాళ్ళు ఉన్నా పర్లేదు, ఎవరన్నా చేరొచ్చు. కాబట్టి nine four nine zero eight double seven five seven five phone చేసి సాయిరామో లేదా జయగురుదత్త పెడితే తప్పకుండా మూడు నుంచి నాలుగు వరకు మంది ఆన్లైన్ సత్సంగం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక సత్సంగాలోనే మనం తరించుకోవచ్చమ్మా. కాబట్టి గురుచరిత్ర పారాయణ ఉంటుంది, దత్తస్థం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మనశ్శాంతిగా సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళందరూ కూడా మన Datta Biddalu online సత్సంగంలో చేరుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.